ఇప్పటి వరకు ఎన్నో చోట్ల మీ సమస్యకు పరిష్కారం కోసం వెతికి వెతికి అనేక డబ్బులు పోగొట్టుకుని అలసిపోయారా? ఇక మీ సమస్యలు ఎట్టి పరిస్థితుల్లోనూ తీరవనుకుంటున్నారా? అయితే ఒక్కసారి మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే గాయత్రి జ్యోతిషాలయాన్ని సంప్రదించండి. అసలు మీ సమస్యకు కారణమైన పాపగ్రహాలని కనిపెట్టి అవి పెట్టే బాధలకు దశమహావిద్యల ద్వారా, అలాగే ఇప్పుడు ఎంతో ఫేమస్ అవుతున్న సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా మీకు హండ్రెడ్ పర్సెంట్ సొల్యూషన్ కేవలం రెండు వేల రూపాయలకు అందిస్తాం. మరి ఎటువంటి ఫీజు కూడా మీ నుండి ఎక్స్ట్రా వసూలు చేయం. కేవలం నలభై నుంచి అరవై రోజుల్లోపు మీ సమస్యకు వందకు వంద శాతం పరిష్కారం దొరుకుతుంది. దానికోసం మీరు మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు వివరాలను nine one six zero eight zero three six four nine అనే నంబర్కు వాట్సాప్ ద్వారా పంపించి గూగుల్ పే లేదా ఫోన్పే ద్వారా టూ థౌజండ్ రూపీస్ పే చేసి స్క్రీన్ షాట్ని అదే నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపండి. కేవలం పది రోజుల్లోపు ఒకరోజు ముందుగా మీకు టైం ఇన్ఫామ్ చేసి ఆ టైంకి మేము ఫోన్ చేసి మీ సమస్యకు పరిష్కారం తెలుపుతాం. వందకు వంద శాతం మీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతే నమః. గాయత్రి జ్యోతిషాలయం యూట్యూబ్ ఛానల్ ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. గాయత్రి జ్యోతిషాలయాన్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం అంతా కూడా మీకు అన్ని రకాలుగా కూడా మంచి ఫలితాలు కలగాలని కోరుకుంటున్నాం. అయితే మొదటి నెల అంటే జనవరి నెలలో గ్రహాల గోచార రీత్యా మీకు ఎలా ఉండబోతుంది అనే విషయాన్ని తెలుసుకుందాం. అయితే ఈ వీడియోలో అసలు ఏ విషయాలు అనేవి జనవరి నెలలో అత్యంత అనుకూలంగా ఉన్నాయి, ఏ విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి అనే విషయానికి కనుక మనం వచ్చినట్లయితే ఎప్పుడు కూడా మనం చెప్పుకుంటాం గురువు అనే గ్రహం లైట్ లాంటిది అని. అలాంటి గురువు మీకు కొంచెం ప్రతికూలంగా ఉన్నాడు అంటే ఏంటంటే పదో స్థానంలో అంత మంచి ఫలితాలు ఇవ్వట్లేదు. కాబట్టి గురువు కొంత ప్రతికూలంగా ఉండడం వలన గురువు అనేది ఏంటంటే కంఫర్ట్నెస్ అనమాట. మెయిన్గా ఏంటంటే మనం కూర్చుంటే ఎవరొకరు ఏమైనా తెచ్చిపెట్టేసే అవకాశం ఉంటుందన్నమాట. మనం కూర్చుంటే సరిపోతుంది. అంటే వ్యక్తిగత జాతకంలో గురువు బాగున్నా ఇక్కడ కొంచెం బాగోకపోయినా అది సగం ఉంటుంది. వ్యక్తిగత జాతకంలో గురువు బాగోకపోతే ఇక్కడ కూడా కొంచెం గురువు బాగోకపోతే మాత్రం మనం కొంచెం ప్రతి విషయంలోనూ వెళ్ళి పని చేసుకోవాల్సి రావాల్సి వస్తుంది. దానికి మీరు సిద్ధంగా ఉండాలన్నమాట. మీరు మాత్రం రిపీటెడ్గా నాలుగైదు సార్లు తిరగడానికి కానీ వెళ్ళడానికి కానీ వీటికి సిద్ధంగా ఉండాలి. ఇక ఈ నెలలో మీకు షష్టమంలో రవి కుజ బుధులు ఇద్దరు కూడా అనుకూలంగా ఉన్నారు. అయితే రవి పదిహేను తర్వాత సప్తమంలోకి వెళ్తాడు, ఇక బుధుడైతే ఎనిమిదో ఎనిమిది వరకు కూడా పంచమంలో ఉండి తర్వాత షష్టమంలోకి వస్తున్నాడు కాబట్టి బుధుడు నెల మొత్తం అనుకూలంగా ఉంటాడు. కుజుడు కూడా మొత్తం నెల మొత్తం మీకు అనుకూలంగా ఉంటున్నాడు. కుజుడు బుధుడు అనుకూలంగా ఉంటున్నారు. రవి పదిహేనో తారీఖు వరకు అనుకూలంగా ఉంటున్నాడు. శుక్రుడు కూడా పంచమంలో అనుకూలంగా ఉంటున్నాడు ఈ నెలంతా కూడా. ఇక తృతీయంలో కేతువు అత్యంత అనుకూలంగా ఉంటున్నాడు. ఇక అనుకూలంగా లేని గ్రహాలు ఏంటంటే కొంచెం శని, రాహువు, గురువు వీళ్ళు ముగ్గురు అనుకూలంగా లేరు. మీరు అష్టమ శని ఉందన్నమాట. అయితే ఇక్కడ ఫస్ట్ ఏంటంటే మనకి ఈ శని రాహువుల అనుకూలత తగ్గినప్పటికీ కూడా మంచి ఫలితాలు కలగడానికి ఈ గ్రహాలన్నీ సహకరించే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఎవరైతే పిల్లల విషయాల్లో పిల్లలు కలగట్లేదు అని బాధపడుతున్నారో అలాంటి వాళ్ళందరూ కూడా ఏదైనా ట్రీట్మెంట్ స్టార్ట్ చేయడానికి కానీ, ఏదైనా పూజ స్టార్ట్ చేయడానికి కానీ పిల్లలకు సంబంధించి ఇది చాలా చక్కని నెల. ఎందుకంటే రవి కుజ బుధుల కాంబినేషన్ అనేది పిల్లల్ని లేని వాళ్ళకి పిల్లల్ని కలిగించే అవకాశాన్ని ఇస్తుంది. అది కూడా ఆరో స్థానంలో జరుగుతుంది కాబట్టి మీరు తప్పకుండా ఈ నెలలో దానికి సంబంధించిన ఏ దైవానికి సంబంధించింది కావచ్చు, లేకపోతే డాక్టర్కి సంబంధించింది కావచ్చు, ఏదైనా రకరకాల ప్రయత్నాలు ఈ రోజుల్లో ఐవీఎఫ్ ఇలాంటివి ఉన్నాయి కదా, అవి కానీ ఏదైనా సరే, లేకపోతే కొత్త జంట ఎవరైనా ఉంటారు పిల్లల్ని ప్లాన్ చేసుకుందాం అనుకుంటున్నారు, అలాంటి వాళ్ళందరూ కూడా జనవరి నెలలో ప్లాన్ చేసుకోవడం చాలా మంచిది. పిల్లల విషయాలకు సంబంధించి పిల్లలకు ముందుగా పిల్లలు పుట్టడానికి సంబంధించి ఏ అయితే ఇబ్బందులు ఉన్నాయో వాటిని అధిగమించడానికి జనవరి నెల మీకు అత్యంత అనుకూలంగా ఉంది. వాటికి బాగా ప్రయత్నించండి. ఇక సూర్యుడు అనగానే ఏంటంటే ఉద్యోగం, వ్యాపారం, అలాగే భూలాభం, వివాహం, దూర ప్రయాణాల్లో మనకి లాభాలు కలగడం, తలిచిన పనులు అవ్వడం, ఆనందం, ఆరోగ్యం, గౌరవ మర్యాదలు, అలాగే వాహనాలు సంబంధించి కొనడం, అమ్మడం, గృహ నిర్మాణం, గృహ నిర్మాణానికి సంబంధించిన అన్ని పనులకి కూడా మనం ఒక రూట్ మ్యాప్ అనేది తయారు చేసుకోవడం, అలాగే వస్త్రాలు కొనుక్కోవడం, అలాగే వస్త్రాలంకరణకు సంబంధించి లేకపోతే డిజైనింగ్ సంబంధించి వ్యాపారాలు చేసే వాళ్ళందరికీ వస్తువులకు సంబంధించి అంటే ఏంటంటే డిజైన్స్ ఇలాంటి వాటికి అంటే అవి మనం ఎంటర్టైన్మెంట్ వాడే వస్తువులకు సంబంధించి వ్యాపారం చేసే వాళ్ళందరికీ కూడా చాలా చక్కగా సూర్యుడు మంచి ఫలితాలు ఇస్తాడు. అలాగే గవర్నమెంట్ సెక్టార్లో ఏదైనా జాబుల కోసం కానీ ట్రాన్స్ఫర్ల కోసం కానీ ట్రై చేసే వాళ్ళకు కూడా సూర్యుడు పదిహేనో తారీఖు వరకు అత్యంత మంచి ఫలితాలు ఇస్తున్నాడు. పదిహేను తర్వాత కూడా కొంతవరకు అంటే ఏంటంటే వెంటనే రిజల్ట్స్ ఆగిపో ఒక వారం వరకైనా ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి కనీసం ఇరవై ఒకటి ఇరవై రెండు వరకు కూడా సూర్యుడి వల్ల ఈ ఉద్యోగాలు, వ్యాపారాలకు సంబంధించి, విద్యకు సంబంధించి మీరు చేసే ప్రయత్నాలన్నీ అత్యంత అనుకూలంగా ఉండే అవకాశంగా ఉంటాయి. ఇక కుజుడు అనుకూలం, కుజుడు అనుకూలం కాబట్టి కుజుడు కూడా చాలా మంచి గ్రహం. కుజుడు అనుకూలంగా ఉంటే ఏంటంటే మనకి కొంతవరకు ఫైర్ అనేది ఉంటుందన్నమాట. ఏదైనా చేయాలన్న ఇంట్రెస్ట్ ఉంటుంది.
రవి ఆత్మకారకుడు అయినప్పటికీ కూడా రవితో పాటు కుజుడు కూడా అనుకూలంగా ఉన్నప్పుడు ఇంకా ఫైర్ అనేది ఎక్కువ ఉంటుంది. మీరు చాలా స్పీడ్ ఇటువరకు కన్నా చాలా యాక్టివ్గా ఉండే అవకాశం ఉంటుంది. ఏదైనా కన్స్ట్రక్షన్ చేయడం ఇష్టం, గృహ నిర్మాణం కానివ్వండి, భూమి కొనడం కానివ్వండి, వ్యవసాయానికి సంబంధించిన విషయాలు కానివ్వండి, ఆస్తి అమ్మడం కొనడం కానివ్వండి, వివాహ వేడుకలకు సంబంధించి ఎవరైనా ఈ డిజైన్ చేయడం ఇలాంటివి ఉన్నా, లేకపోతే బర్త్డే ఫంక్షన్స్ వాటికి క్యాటరింగ్లు చేయడం, ఇలాంటి వాళ్ళందరికీ కూడా చక్కగా కుజుడు వల్ల అనుకూలమైన ఫలితాలు జనవరిలో వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే శత్రు నాశనం జరుగుతుంది, సోదరుల వల్ల లాభం కలుగుతుంది, అలాగే కార్యసిద్ధి కలుగుతుంది, గృహంలో శుభకార్యాలు జరిగే అవకాశం ఉంది. ఇక చదువుకునే విద్యార్థులు కూడా మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. మీకు భోజన సౌఖ్యం అనేది ఈ మంత్లో చక్కగా ఉండే అవకాశం ఉంటుంది. బంధుమిత్రులతో సంతోషంగా కలుగుతారు. అలాగే తల్లిదండ్రుల నుంచి కానివ్వండి, అత్తమామల నుంచి కానివ్వండి, సోదరుల నుంచి కానివ్వండి, కొంతవరకు మంచి ఆప్యాయతలు కలిగే అవకాశం ఉంటుంది. ఇక బుధుడు కూడా నెల మొత్తం అనుకూలం కాబట్టి బుధుడికి సంబంధించి ఏదైతే ఇబ్బందులు ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోయి ఈ మంత్లో చాలా వరకు ఒకవేళ మీరు ఏదైనా గోవు దానం చేయడం, గోవుకి ఏదన్నా పెట్టమంటే అది పెట్టడం, ఇలాంటివి చేయడనప్పుడు వాటి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. బుధుడు అంటే వ్యాపారం కాబట్టి వ్యాపారస్తులందరికీ కూడా చక్కగా ఉంటుంది. ముఖ్యంగా ఈ పండగ సీజన్ కాబట్టి వాటికి సంబంధించిన వ్యాపారాలు చేసే వాళ్ళందరికీ బాగుంటుంది. అలాగే గౌరవ మర్యాదలకు ఏ లోటు ఉండదు, ఆరోగ్యం బాగుంటుంది. అలాగే గృహంలో హ్యాపీగా ఉండే అవకాశం ఉంటుంది. ఎవరి వల్ల కూడా ఇబ్బందులు వచ్చే అవకాశం ఉండదు. స్నేహితులు, ఆప్తులు అందరూ కూడా మీకు చాలా వరకు అనుకూలంగా ఉండే అవకాశం ఉంటుందన్నమాట. ఇక మీకు శుక్రుడు పంచమంలో అనుకూలం. శుక్రుడు పంచమంలో అనుకూలం కాబట్టి పంచమం అనగానే పిల్లలకు సంబంధించిన విషయం, అలాగే మీకు కూడా అదృష్టానికి సంబంధించిన విషయం కాబట్టి శుక్రుడు అక్కడ ఉన్నాడు కాబట్టి తప్పకుండా ఎవరైనా సరే ధైర్యంగా వ్యాపారాలు చేసుకోవచ్చు. కర్కాటక రాశిలో జన్మించిన వాళ్ళు వ్యాపార వృద్ధి ఉంటుంది. భూములు, పశువులకు సంబంధించి అమ్మకాలు, లేకపోతే పాల వ్యాపారాలు చేసుకునే వాళ్ళు, ఇంకా పశువుల్ని పెంచుకోవడం, గొర్రెల వ్యాపారాలు ఇలాంటివి చేస్తూ ఉంటారనమాట. లేకపోతే చేపలు, రొయ్యలు ఇవి వ్యాపారాలు చేసే వాళ్ళకు కూడా బాగుంటుంది. అలాగే ఆడపిల్లలు ఎవరైతే ఉంటారో వాళ్ళకి వివాహం కానివ్వండి, ఉద్యోగం కానివ్వండి, వాళ్ళకి చదువు విషయాలు కానివ్వండి, అన్నీ కూడా అనుకూలంగా ఉండే అవకాశం ఉంటుంది. అలాగే ఏదైనా యాత్రలు చేయాలనుకున్న వాళ్ళకు కూడా తప్పకుండా మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. పంచమంలో శుక్రుడు కుజులింట్లో ఉండడం వలన కొంతవరకు ఏంటంటే కుజుడు అంటే కొంచెం ఫైరు, శుక్రుడు అంటే శృంగార జీవితం కాబట్టి కొంత వీటి కోసం వెంపర్లాడే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా యుక్త వయసులో పెళ్లి కాని వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. పెళ్ళైన వాళ్ళు కూడా కూడా కొంచెం ఇంట్లో వాళ్ళకి ఏదన్నా తెలిసినా వాటి వల్ల చిన్న చిన్న గొడవలు అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి అలాంటి విషయాల పట్ల చాలా ధైర్యంగా ఉండాలి. ఏది ఏమైనప్పటికీ కూడా అనుకూలంగా ఉన్నప్పుడే భగవంతుడు ఆరాధన చేసుకోవాలి. కాబట్టి తప్పకుండా మీకు శుక్రుడు అనుకూలం ఉన్నప్పుడు మనకి కొంతవరకు లక్ష్మీదేవి ఆరాధన చేసుకోవడం వలన ధనం సంపాదించుకోవడానికి, ధనం దాచిపెట్టుకోవడానికి, మన ధనాన్ని నాలుగైదు రెట్లు చేసుకోవడానికి అత్యంత అనుకూలం. కాబట్టి ఎక్కువ ఫోకస్ అంతా కూడా ఈ సంపాదన మీద పెట్టడం అనేది ఈ కర్కాటక రాశి వారు చాలా చాలా మంచిదన్నమాట. ఇక కేతు కూడా అనుకూలం, కేతు కూడా అనుకూలం కాబట్టి కేతు వల్ల సడన్గా ఏదన్నా వచ్చి ఆగిపోతే అది కేతు ప్రభావమే అనమాట. కాబట్టి ఆ సడన్గా దగ్గర దాకా వచ్చి ఏ పనిలో ఆగిపోకుండా కేతు మిమ్మల్ని చూసుకుంటాడు. అయితే కొంత కేతు వల్ల నష్టం ఏంటంటే ఎక్కువ మనం ప్రేమ చూపించకూడదు ఎవరి మీద అనమాట. ఎక్కువ ప్రేమ చూపిస్తే వాళ్ళ నుంచి నెగిటివ్ ఎదురయ్యి, అయ్యో మనం ఇంత ప్రేమ చూపించాం వీళ్ళ మీద, వీళ్ళు మనల్ని పెద్ద పట్టించుకోలేదు అనే బాధపడాల్సి వస్తుంది. కాబట్టి లిమిట్లో ఉండడం వలన బాధపడే అవకాశం ఉండదు. ఇక ప్రతికూల విషయాలు ఏంటంటే ఇక్కడ అష్టమ శని ఉంది కాబట్టి అష్టమ స్థానం అంటే ఏంటంటే ఎప్పుడైనా ఏదైనా సరే జరగచ్చు. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఏ ఏ విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి? మనం ఏదైనా రఫ్గా చేసే విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. అలానే భయపడమని కాదు, కానీ కొంచెం ఇంట్లో పెద్దలు చెప్పినప్పుడు కానీ, లేకపోతే లాంగ్ డ్రైవ్ కానీ, పిచ్చి పిచ్చి పనులు, మంచి పనులకి ఎప్పుడు కూడా శని అడ్డు పెట్టడు. పిచ్చి పిచ్చి పనులు ఏదైనా కొండ ఎక్కటం, వ్యవహారయాత్రలకు వెళ్ళటం, అక్కడ రిస్క్ చేస్తాం, నేను నేను నేనే తవ్వేసుకుంటాను ఏదైనా, లేకపోతే నేనే పగల కొట్టేసుకుంటాను, ఇలాంటి బ్రేక్ చేయడానికి షేక్ చేయడం, ఇలాంటి విషయాలకు కొంచెం ఏదైనా తో పగలగొట్టడం, ఇలాంటి గోడలు పగలగొట్టడం, మోట పనులకు దూరంగా ఉంటే మంచిది. ర్యాష్ డ్రైవింగ్లకు దూరంగా ఉంటే మంచిది. అలాగే ఏమన్నా బైక్ రైడింగ్లు, ఏదైనా సరే ఈతలు కొట్టడాలు, ఏదైనా రిస్క్తో కూడుకున్న పనులు, అవి మనకు అవసరం లేకపోయినా చేద్దాం అనుకున్న వాళ్ళకి మాత్రం ఇబ్బంది పెడతారు తప్ప మన దైనందిక జీవితంలో చేసుకునే పనుల్లో శని ఇబ్బంది పెట్టడు. ఇక అలాగే రాహు భాగ్యంలో ఉన్నాడు. భాగ్యస్థానంలో రాహు ఉండడం వలన కొంత మాయలా ఉంటుంది అనమాట లైఫ్. అది ఎలా అంటే మనం ఊట అనుకుంటే ఊడి జరిగే అవకాశం ఉంటుంది కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. పదో స్థానంలో గురువు ఉన్నాడు. గురువు ఎప్పుడు కూడా సుఫలితాలు ఇస్తాడు కాబట్టి చాలా వరకు వృత్తి ఉద్యోగాలకు సంబంధించి ఈ గ్రహాలు అనుకూలంగానే ఉన్నాయి కాబట్టి గురువు అనుకూలం తగ్గినప్పటికీ కూడా చాలా చక్కగా వెళ్ళే అవకాశం ఉంటుంది. ముందు చెప్పినట్టుగా కొంత ఫిజికల్ స్ట్రెయిన్ అనేది ఉంటుంది. మొత్తం మీద ఈ నెలలో రాహుకు సంబంధించిన ధ్యాన శ్లోకాన్ని చదవడం వలన మేలైన ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. రాహుకు సంబంధించిన ధ్యాన శ్లోకాన్ని స్క్రీన్పై డిస్ప్లే చేస్తాను చూడండి. ఒకసారి చదువుతాను. అర్ధకాయం మహావీరం చంద్రాదిత్య విమర్దనం సింహికా గర్భ సంభూతం తం రాహుం ప్రణమామ్యహం.